Welcome to TRUTHNEWS. Araku parliament నియోజకవర్గం పెదబయలు మండలంలో ఎన్నికల ప్రచార సమావేశానికి విచ్చేసిన ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత, అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు. ఈ సమావేశంలో కొత్తపల్లి గీత మాట్లాడుతూ గతంలో వైసీపీ నుంచి ఎంపీగా కొంతవరకే అరకు పార్లమెంట్లో అభివృద్ధి చేయగలిగానని, ఇప్పుడు ఆదివాసుల కోసం ఆలోచించే బీజేపీ పార్టీ కూటమి అభ్యర్థిగా తనను గెలిపిస్తే గిరిజన ప్రాంతాల్లో మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. పర్వతం వంటి బీజేపీ మన గిరిజనులకు అండగా ఉంటుందని అన్నారు. దేశంలో 400 పైచిలుకు సీట్లతో కేంద్రంలో అధికారంలోకి వస్తున్నామని, రాష్ట్రంలో గిరిజనులకు అందాల్సిన విద్య, వైద్యం అందటం లేదని, ఇప్పటికే డోలీ మోతలు తప్పడం లేదని, సొంతింటి కలను గిరిజనులు ఇప్పటికీ దూరంగా ఉన్నారని, 60 నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నారని, వచ్చే 6 నెలలు సుఖంగా బ్రతకాలంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ప్రజలు కోరారు. ఈ ప్రజా వ్యతిరేక రాక్షస పాలన అంతమొందించాలని PAVANKALYAN కంకణం కట్టుకున్నారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఓడిన వెంటనే జైలుకు గాని, హాస్పిటల్కు గాని, రిహాబిలిటేషన్ సెంటర్కి గాని వెళ్లడం ఖాయమని ప్రజలకు తెలిపారు.
పట్ట విద్య, వాళ్ళకు ఉపాధి కల్పించడం వంటి చేస్తేనే అతను సక్రమమైన తండ్రి అవుతాడు. లేకపోతే
నన్ను ఎంపీగా చేశారు. మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీరందరూ నన్ను ఆశీర్వదించి మరొకసారి, ఇంతకు ముందు నేను YSRCP నుంచి వచ్చాను కాబట్టి కొన్ని సమస్యల వల్ల నేను చాలా వరకు నా వరకు చేయగలిగింది మాత్రమే చేయగలిగాను. కానీ ఈరోజు పర్వతం లాంటి బీజేపీ పార్టీ నుంచి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో, కేంద్ర పెద్దల ఆశీస్సులతో, ఆదివాసులకి మంచి చేయాలన్న సంకల్పంతో నన్ను చూస్ చేసి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చిన నాకు మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ, మీ అందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించి మీ ఆడబిడ్డగా నన్ను దీవించాలని, చట్టసభల్లోకి వెళ్ళి మీకు మంచి చేసే అవకాశం నాకు కల్పించాలని చెప్పి మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరొకసారి ఈ రోజు ముంచుపుట్టు పెద్దవాళ్ళ నుంచి ఇంత ఎండనగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు, మొత్తం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కావాలి. మీరు ఎవరైతే మళ్ళీ ఫ్యాన్ అని వస్తున్నారో ఆ ఫ్యాన్ కు ఓటేస్తే మళ్ళీ మనం ఫ్యాన్ కు ఉరేసుకున్నట్టే అని చెప్పాలి, అంతేనా? మన జీవితం 60 నెలలు చాలా కష్టపడ్డామమ్మా. ఇంకా 10 రోజులే ఉంది ఎలక్షన్స్ కి. మే 13వ తారీఖున ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి చరిత్ర అక్కడితో ముగిసిపోతుంది. ఆయన ఇంటికి వెళ్తాడో, జైలుకి వెళ్తాడో, రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్తాడో, సైకో కదా, ట్రీట్మెంట్ తీసుకోవాలి కదా, పాపం హాస్పిటల్కి వెళ్తాడో ఎక్కడికి వెళ్తాడో మనకు తెలియదు. కానీ మన ప్రజలు మాత్రం మనం ఒకటే చెప్దాం, హలో AP, Bye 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 YCP. YCP వద్దు మాకు, మాకొద్దు జగన్, అంతే కదా. మాకు జగన్ వద్దు, మనకి మంచి పరిపాలన కావాలి. మనకి ఈ రోజు ఇక్కడ అరకులో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. మిగతా చోట్లంతా కూడా ఎక్కడా కూడా ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి ఇద్దరు కూడా బీజేపీ నుంచి పోటీ చేయట్లేదు. మన అరకు ప్రాంతంలో ఒకటే గుర్తుంది. ఇప్పుడు ఈ రోజు దొరగారు త్యాగం చేశారు, అలాగే JANASENA పార్టీ కూడా త్యాగం చేసింది. ఇద్దరు త్యాగం చేసి అరకులో బీజేపీ జెండా ఎగరవేయాలని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ప్రతి పథకం కూడా, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి బిల్లు కూడా ప్రతి గిరిజనులకి చేరాలని మేము సైతం అని చెప్పి చేతులు కలిపారు. కాబట్టి ఈ రోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలమ్మా. ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడే రాజారావు గారితో మాట్లాడతారు. రెండు ఈవీఎం మిషన్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఎంపీ. రెండింటిలో కమలమే ఉంటది. రెండు కూడా మూడో నెంబర్ లోనే ఉన్నాయి. మూడో నెంబర్ పక్క ఓటేయాలి. రెండింటిలో మూడో నెంబర్ వత్తడమే. అందరికీ అది నేను ఈవీఎంస్ నేను పంపిస్తానమ్మా, డమ్మీ బ్యాలెట్స్. మీరందరూ కూడా చూసి ఎట్లా ఓటేయాలన్నది ప్రతి ఒక్కళ్ళకి తీసుకెళ్ళండి. మన జీవితంలో ఈ చీకటి తొలగిపోవాలంటే, మంచి రోజులు రావాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, మనకి సొంత ఇంటి కలలు నెరవేరాలంటే, మనమంతా కూడా మన బిడ్డలు మంచి ఉద్యోగాల్లో అలాగే వ్యాపారాల్లో స్థిరపడాలంటే, మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సంపద కాపాడుకోవాలంటే, ప్రతి ఇంటిలో మంచి జరగాలంటే, మహిళల జీవితాల్లో మంచి జరగాలంటే, మరొక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయారు రాజారావు గారు. ప్రతి ఒక్క మహిళకి ఇక్కడ ఈ జిల్లాలో తిరగడానికి ఉచిత బస్ సౌకర్యం కూడా ఈ రోజు బస్ ఛార్జీలు పూర్తిగా పెంచేశారమ్మా, ఆర్టీసీ ఛార్జీలు. అలాంటిది ఉచితంగా బస్ సదుపాయం కూడా మీకు అందరికీ CHANDRABABU నాయుడు గారు కల్పిస్తున్నారు. అలాగే ప్రతి మహిళకు 1500 రూపాయలు మీ అకౌంట్ లో ప్రతి నెల ఇవ్వడానికి, మీ ఖర్చుల కోసం, మీ కుటుంబాన్ని నడపడం కోసం ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మనం అందరం కూడా ఒకటే గమనించాలి, మన జీవితంలో 60 నెలలు కష్టపడ్డాం, మరొక 60 నెలలు కాళ్ళు చాపుకొని మంచిగా మన జీవితం బాగుండాలి, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే మీరందరూ కూడా ఈ రోజు CHANDRABABU నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రి అవ్వాలి, అక్కడ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వాలంటే మన అరకు ప్రాంతం నుంచి ఇద్దరికి కూడా మీ సోదరులు మీతో మమేకమై మీ కష్ట సుఖాలు తెలిసి మీతో పాటు నేను సైతం ప్రతి ఒక్క సమస్యకి ముందని చేసిన ఈ రోజు మీ సోదరులు మన ముద్దు బిడ్డ మన సోదరులు రాజారావు గారు గారి మీ అమూల్యమైన ఓటు కమలం గుర్తుపై వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. ఇంకొంచెం ఎనర్జీ. భారత్ మాతాకి. ఈరోజు వేదికపై ఉన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి బీజేపీ నుంచి పోటీ చేస్తున్న రాజారావు గారికి, అలాగే అరకు ఇన్ఛార్జ్ ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించినా సరే తన అభ్యర్థిత్వాన్ని CHANDRABABU నాయుడు గారు కోరిక మేరకు మన్నించి బీజేపీ అభ్యర్థికి సమర్థించిన గుణధర్ గారికి, అలాగే అరకు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్గా ఉన్న JANASENA అధ్యక్షులు చిరంజీవి గారికి, వేదికపై ఉన్న ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ, అధికారం మూడు పార్టీల నుంచి పదాధికారులుగా ఉన్న వారికి, ముఖ్య కార్యకర్తలుగా ఉన్న వారికి, సీనియర్ లీడర్స్ కి, ఇక్కడ వచ్చిన నా అక్క చెల్లెములందరికీ, ముంచంగిపుట్టు పెదబయలు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎండనక ఇక్కడ నించుని ఈ మీటింగ్ లో ఏం చెప్తారు, మేము మళ్ళీ అది తీసుకెళ్లి ఎక్కడ చెప్పాలి అని ఆలోచిస్తూ మీ అందరూ కూడా మద్దతు ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా ఇప్పుడు సభాధ్యక్షులు గారు మైక్ ఇచ్చారు.
పెదబయలు ఎంపీటీసీ పుంజబాబు గారు కూడా వేదిక మీద రావాల్సి కోరుచున్నాం.
మైక్ ఇస్తూ ఇస్తూ అమ్మ ఫోన్లు ఎత్తండి అని చెప్పారు. నేను దానికి ఒక సమాధానం చెప్పిన తర్వాత మిగతాది మొదలు పెడతాను. అరకు పార్లమెంట్, అరకు అసెంబ్లీలో 5 నియోజకవర్గ 5 మండలాలు ఉన్నాయి, 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాలు, 6 మండలాల్లో ఉన్న నాయకులు ఫోన్ ఎత్తితేనే రాజారావు గారి ఫోన్ జామ్ అయిపోతుంది. 38 మండలాలు, 3 మున్సిపాలిటీలు, ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇక్కడ. ఖచ్చితంగా సమస్యల్ని నేను ప్రతి ఒక్కటి కూడా పరిష్కార దిశగా నేను కృషి చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మీరే ఇప్పుడు రేపొద్దున మీ ఎదురుగా నేను కూర్చుని ఫోన్లు మాట్లాడుకుంటే మీరు అభ్యంతరం వ్యక్తపరుస్తారు. అలాగే నాయకులు అందరి ఎదురుగా ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడడం అనేది నేను నార్మల్లీ మాట్లాడను, ఎప్పుడు సమయం ఉన్నా కూడా నేను మాట్లాడతాను. కానీ సమస్యలన్నింటినీ కూడా నేను ఎప్పుడు పరిష్కార దిశగానే 2014 నుంచి 19 అలాగే పనిచేశాను. ఈసారి ఇంకా అవకాశం ఉంది కాబట్టి అరకులో ఆఫీస్ ఓపెన్ చేయాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. జూన్ 3వ తారీఖుని 4వ తారీఖుని రిజల్ట్స్ వస్తే 5వ తారీఖుని అరకులో ఆఫీస్ ఓపెన్ చేయడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము, దానికి సంసిద్ధం అవుతున్నాం. రెండోది, విద్య మనకు అందట్లేదు, వైద్యం సరిగ్గా అందట్లేదు, డాక్టర్లు ఉండట్లేదు, డాక్టర్లు ఉంటే మందులు ఉండట్లేదు, ఇప్పటికీ డోలా కష్టాలు తప్పట్లేదు, గిరిజన ప్రాంతాల్లో ఇంకా రోడ్ల సౌకర్యం పూర్తిగా రాలేదు, అంబులెన్సులు ఇచ్చినా కూడా అంబులెన్సుల్లో కనీసం పెట్రోల్ కొట్టించి తిప్పే అవకాశం కూడా లేకుండా అంబులెన్సులు పక్కన కూర్చోబెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. అదే చూస్తే మనకి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు మనకి ఇస్తున్నా సరే మన గిరిజనులందరికీ సొంత ఇంటి కల నెరవేర్చాలంటే ఇందాక మన రాజారావు గారు చెప్పారు, ఎవరికి ఇల్లు లేవు, ఇల్లు రావట్లేదు. ఇల్లే కాదు, మంచినీళ్ళు కూడా ఈ రోజు మన బిడ్డలకి మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రధానమంత్రి గారు జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీరు అందించాలని సంకల్పిస్తే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం, మన సైకో మనకి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ప్రజలు ఎప్పుడు కూడా అలాగ అవసరాలతో ఉంటేనే అతనికి పట్టం కడతారు అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరిని ఈ రోజు గిరిజనుల్ని కంప్లీట్ గా మోసం చేశాడు. మన సప్లా నిధులు ఉన్నాయమ్మా? ట్రైకార్ లోన్స్ వస్తున్నాయా? ఏజెన్సీ డిఎస్సి, సర్పంచుల అకౌంట్ల నిధులు, ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు ఏమీ లేవు. మన పిల్లలకి బటన్ నొక్కుతున్నాను అంటాడు, కానీ ఆ బటన్ ఎంతమందికి నొక్కుతున్నాడో ఎంతమందికి వెళ్తుందో ఎవ్వరికీ తెలియదు. అందరూ అనుకుంటున్నారు పక్కవాడికి వస్తుంది నాకు రావట్లేదు అనుకుంటున్నారు. ఈ రోజు రైతుల్ని మోసం చేశాడు, గిరిజనుల్ని మోసం చేశాడు, యువకుల్ని మోసం చేశాడు, మహిళల్ని మోసం చేశాడు. మహిళల మీద అరాచకాలు జరుగుతున్నాయి. మన ప్రాంతంలో ఉన్న యువకుల్ని, మహిళల్ని చాలా మంది ఈ రోజు జైళ్ళల్లో ఉన్నారు. ఎందుకంటే వారి మనుషులందరూ కూడా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ, గంజాయి వ్యాపారం చేసుకుంటూ గిరిజనుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. అవునా కాదా? ఈ రోజు మన ప్రాంతాన్ని కాపాడుకోవాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మీరు చూస్తే ఈ రోజు PAVANKALYAN గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు, ఆయన హాయిగా షూటింగ్లు చేసుకోవచ్చు, వేల కోట్లు సంపాదించవచ్చు. అలాంటిది ఆ ఒక్క రూపాయి కూడా ప్రజలకు అందాలని చెప్పి ఈ రోజు ఆయన నేను సైతం అని బయటకు వచ్చి ఈ రోజు మనం చూస్తే ఎండనక వాననక బయట మన బిడ్డల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం అనుక్షణం తప్పిస్తూ వ్యతిరేక ఓటు చీలనని చెప్పి ఒక నినాదం తీసుకుని ఈ రోజు టీడీపీ, JANASENA, బీజేపీ కలిసి మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రతి బిడ్డ బాగుండాలి, మన జీవితాలు బాగు చేయడం కోసం ఈ రోజు ఒక సంకల్పాన్ని తీసుకున్నారు. ఆ సంకల్పం ఏంటంటే ఈ రాక్షస ప్రభుత్వాన్ని పడగొట్టాలి, ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని పడగొట్టాలి. మన బిడ్డల జీవితాలు 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. రాష్ట్రానికి పిల్లల చివరికి రాజధాని ఏదంటే రాజధాని ఏదని చెప్పే పరిస్థితి కూడా లేకుండా చేశారు. ఉన్న బిల్డింగ్స్ అన్ని బూజులు కట్టేసి ఈ రోజు మనం చూస్తే మన రాష్ట్రంలో అంగన్వాడీ, మన గిరిజన ప్రాంతంలో కూడా అంగన్వాడీకి బిల్డింగ్స్ ఉన్నాయమ్మా. వారందరూ రోడ్డెక్కారు, వారికి సరిగ్గా జీతాలు ఇవ్వరు. ఆశా వర్కర్స్ రోడ్డెక్కారు. ప్రతి ఒక్క సామాజిక వర్గం ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసుకుంటూ మీకు మంచి జరిగితే ఓటేయండి అంటున్నాడు జగన్. మీకు మంచి జరిగిందా?
మరి ఓటు ఎలా వేస్తాం మనం?
కొత్తపల్లి గీతా మేడం గారికి, అలాగే గౌరవ పెద్దలు అరకు నియోజకవర్గ పేరు పేరున నా ఒక ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు మీకందరికీ. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్కలకు, అమ్మలకు, చెల్లెలకు, మూడు పార్టీల నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మన ఎన్డీఏ కూటమి తరఫున మీకందరికీ కూడా పాదాభివందనాలు. మిత్రులరా, రాష్ట్ర అభివృద్ధి మనకి కావాలి అంటే, రాష్ట్రంలో డబల్ ఇంజిన్ సర్కార్ కావాలి అంటే, రాష్ట్రంలో మనం వద్దన్నా కావాలన్నా Chandrababu నాయుడు గారు 100కి 200, 200కి 5000% ఇక్కడ ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరి నరేంద్ర మోడీ గారి కోసం అయితే చెప్పక్కర్లేదు. నరేంద్ర మోడీ అయితే ఆల్రెడీగా ప్రపంచ దేశాలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నాయకుడు ఎవరు అంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు. మరి వారిద్దరి దగ్గర నుండి మనకు అభివృద్ధికి కావలసినటువంటి నిధులు కావాలి అంటే ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి స్థానికంగా మీ కష్టాలు, మీ బాధలు, మన పల్లెలు, మన ఊర్లు, మన వాడ తెలిసినటువంటి వ్యక్తిగా పాంగి రాజారావుని మీరు ఆశీర్వదించండి. ఎమ్మెల్యేగా కాదు, మీకు సేవకుడుగా మీకు పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఢిల్లీ నుండి మనకి నిధులు రావాలి. ఇక్కడ ప్రత్యక్షంగా మేడం గారు ఉన్నారు. మేడం గారికి దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారి దగ్గర నుండి కాబోయే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారితో సన్నిహిత సంబంధాలుండి ముఖాముఖిగా మాట్లాడి మన కష్టాలు చెప్పేటటువంటి గౌరవ మన రానున్న రోజుల్లో ఎంపీగా కాబోతున్నటువంటి కొత్తపల్లి గీత గారు రేపు ఎంపీగా అవుతే మన ప్రాంతం యొక్క అభివృద్ధి గతంలో ఏనాడు లేని విధంగా, గతంలో జరిగినటువంటి దానికంటే భిన్నంగా ఇక్కడ డెవలప్మెంట్ అవడానికి మీరు కమలం గుర్తుకి, ఎన్డీఏ కూటమికి మీరు ఓటేసి అసెంబ్లీకి, పార్లమెంట్కి మీరు పంపించవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మీకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.